ఈ సంవత్సరం వృషభరాశి వారికి ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 4గా ఉన్నాయి. ఇక్కడ మీ ఆదాయ వ్యయాలను చూసిన వెంటనే కొంచెం ఆందోళన కలగవచ్చు. ఆదాయం 5 భాగాలుగా ఉంటే వ్యయం ఏకంగా 14 భాగాలు ఉంది. అంటే సంపాదన కంటే ఖర్చు దాదాపు 3 రెట్లు అధికంగా ఉన్నాయి. అయితే మీరు దీని గురించి ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవతల గురువైన బృహస్పతి మీ సొంత రాశిలోనే సంచరిస్తున్నాడు. దీన్ని గురుబలం అని కూడా అంటారు. గురువు మీ రాశిలో ఉండటం వల్ల ఎంతటి కష్టాన్నైనా మీరు సులభంగా అధిగమిస్తారు. అదృష్టం ఎల్లప్పుడూ మీ వైపే ఉంటుంది. ఈ అధిక వ్యయం అనేది చెడు ఖర్చు కాదు. ఇది ఎక్కువగా శుభ ఖర్చు రూపంలో ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, పెట్టుబడులు పెడతారు. చాలా కాలంగా సొంత ఇల్లు లేదా స్థలం కొనాలని అనుకున్న వారికి వారి కల ఈ ఏడాది నెరవేరుతుంది. నూతన స్థిరాస్తులు కొనుగోలు చేసే బలమైన అవకాశాలు ఉన్నాయి. ఇంట్లోకి కొత్త వస్తువులు, సుఖ సౌకర్యాల కోసం, విలాసాల కోసం ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. కాబట్టి డబ్బు వాడే విషయంలో కొంచెం ప్రణాళికలతో ఉండటం మంచిది. రాజ్యపూజ్యం 5గా, అవమానం 4గా ఉన్నాయి. అంటే సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారికి మరింత కీర్తి, గుర్తింపు లభిస్తుంది. అయితే స్నేహితుల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. చిన్న చిన్న మాటల వల్ల మిత్రులతో గొడవలు తలెత్తవచ్చు. ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాలు మీకు శుభంగానే ఉన్నాయి. చెప్పాలంటే ఈ 2026వ సంవత్సరంలో అదృష్ట కిరణం ప్రసరించే మొదటి రాసులలో మీరు ఒకరు. మీరు చేసే ప్రతి ప్రయత్నం దైవ దీవెనలతో నిండిపోతుంది.